నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హైదరాబాద్లో ఏం జరుగుతోంది? తెలంగాణలో గత సంవత్సరంగా హైందవ ఆలయాలకు రక్షణ కరువు అవుతుంది. ఒక పక్క నుంచి చాలా ఆలయాలలో అమ్మవారి విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉంటే వాళ్ళను పిచ్చోళ్ళు అంటూ తీసుకెళ్లి పోలీసులు చిత్రీకరించడం చూస్తున్నాం. ఈ మధ్యనే రామరాజ్యం అనే పేరుతోటి హిందువులకు హిందువులకు మధ్యనే ఒక చిచ్చుందని రైట్ వింగ్కి సంబంధించి తులసి చందు లాంటి వాళ్ళు విమర్శించడానికి, లేకపోతే కొంత కుహానా శక్తులు మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అయిపోతున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ఏలుబడిలో తెలంగాణలో హైందవ ఆలయాలకు రక్షణ లేకుండా పోతుంది అని చెప్పే విధంగా మరొక ఘటన జరిగింది. గత కొంతకాలంగా చారిత్రక ఆలయాలే లక్ష్యంగా రకరకాల దాడులు జరుగుతున్నాయి. ముత్యాల ఆలయ ధ్వంసం యావత్ దేశాన్ని కదిలించింది. అయినా పాలకులు మాత్రం అలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవడంలో విఫలమవుతూనే ఉన్నారు. తాజాగా హైదరాబాద్ పాత బస్తీలోని తప్పాచబుత్ర జిర్రా హనుమాన్ ఆలయంలో శివలింగం పక్కన మాంసం ముద్దలు పడేసిన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. ఈ ఘటనపై ఆలయ అర్చకులు, భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులకు సమాచారం అందించారు. ఇటు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు జరిగిన ఘోరాన్ని పరిశీలించారు. మరోవైపు ఆలయం దగ్గరకు పెద్ద సంఖ్యలో హిందువులు చేరుకున్నారు. నిందితులను వెంటనే అరెస్టు చేయాలని, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. నాకు అర్థం కాని విషయం అదే, చర్చిల్లోకి వెళ్ళి ఏమీ పడేయరు, మసీదుల్లోకి లేకపోతే అలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి పంది మాంసాన్ని పడేయరు. కానీ ఆలయాలలో మాంసాన్ని పడేస్తారు, విగ్రహాలను ధ్వంసం చేసేస్తారు, ఆలయాలను విరగ్గొట్టేస్తారు. పిచ్చోళ్ళందరికీ హిందూ ఆలయాలే కనిపిస్తాయి. ఎందుకు అనేది అర్థం కావట్లేదు. ఇలాంటి విషయంలో నోరు పెరకనికి కుహానాలు హిందువులకు హిందువులకు మధ్య ఏదైనా సమస్య వస్తే మాత్రం దాన్ని చిత్రీకరించి చాలా పెద్దగా చూపించి ఏమంటారు ఆనంద హేళలు చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. నిజంగా ఈ విషయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి సంబంధించిన విషయంలో దోషులు ఎవరైనా సరే పట్టుకోవాలి. ఈసారి పిచ్చోళ్ళు అని చెప్తే మాత్రం హిందువులు కానీ తెలంగాణ ప్రజలు కానీ నమ్మే విధంగా సిద్ధంగా లేరు. ఇప్పటికే ఆందోళనకు పెద్ద ఎత్తున సిద్ధమవుతున్నారు. పోలీసులు వెంటనే దీనిపైన చర్య తీసుకోవాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, మీరిద్దరు కూడా ఇలాంటి నీచానికి ఓడిపడిన దుర్మార్గులను వెంటనే శిక్షించండి అని రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేయాలి. కేటీఆర్ గారు సకుటుంబ సపరివార సమేతంగా, అంటే ఇంట్లో వాళ్ళతో కలిసి కాదండి, పార్టీ కూడా మీ కుటుంబమే అని చెప్తూ ఉంటారు కాబట్టి పార్టీ పెద్దలందరితో కలిసి వెళ్ళి మరి ఇక్కడ కూడా మీ సంఘీభావం తెలియజేస్తూ ఆ నిందితుల్ని పట్టుకోవాలి అని ధర్నా చేయాలి. ఏ చేయరా అంటే హిందువులకు హిందువులకు తగాదాలైనప్పుడు చిచ్చులు పెట్టడానికి సిద్ధంగా ఉన్న మీరు ఇది ఎవరు చేశారో తెలియదు కాబట్టి, చేసింది అన్యమతస్తులైతే ఓటు బ్యాంకు కోల్పోతాం కాబట్టి గమ్మున లోపడే కూర్చుంటారా? ఆలోచించండి. హిందువులే మారాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.